చిట్టమ్మలో చిట్టమ్మలో బంగారు ఏడుస్తుందా? ఏడుస్తుందా? ఏడుస్తుందా నాన్న? మమ్మీ ఏం చేస్తుందా నాన్న? మమ్మీ తినాలి కదా, నువ్వు పాయి తాగినావు కదా, ఏడుస్తారా అట్ట? అమ్మో అమ్మో అమ్మో, ఎటు చూస్తుంది చూడు గుండోడు. ఓ నాన్న, ఉందమ్మా బంగారు తల్లి, ఇది బంగారు తల్లి కదా, బంగారు తల్లి కదా నాన్న. అమ్మా అమ్మ నాన్న చిట్టమ్మలో మంచిగా ఆడుకుంటుంది బంగారు తల్లి కదా, మంచిగా ఆడుకుంటుంది, డిస్టర్బ్ చేయదు, మంచిగా ఆడుకుంటుంది, పాయి తాగుతుంది, ఆడుకుంటుంది, మంచుకుంటుంది కదా నాన్న. ఏం నాన్న చెప్పమ్మా, చెప్పరా, చెప్పమ్మా. అయ్యయ్యో ఏం కష్టాలరా నీకు, ఏం కష్టాలరా బంగారు తల్లికి. మమ్మీ శానం ఎప్పుడు చేరుకుంటున్నానా? శానము శానం ఎప్పుడు చేరుకుంటావే చిట్టమ్మా? అయ్యయ్యో సరే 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 సరే, ఎత్తుకుంటలే నేను, ఎత్తుకున్నా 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 ఎత్తుకున్నామ్మా, సరే ఎత్తుకుంటలే.